Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా jailavakusha. భారీ అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇండస్ట్రీలో బోలెడు అంచనాలు ఉన్నాయి. కాగా సినిమాకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు NTR అభిమానులను కలవరపెడుతుందని చెప్పొచ్చు. అదేంటంటే సినిమాకు ఇప్పుడు ఉన్న పలంగా ఓ dialogue writer cum screenplay writer అవసరం వచ్చాడట. దాంతో ఆ అవకాశాన్ని అందుకోవాలని ప్రముఖ screenplay and dialogue writer అయిన కోనా వెంకట్ ఎదురు చూస్తున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. శ్రీను వైట్ల నుండి విడిపోయాక పూర్తిగా ఫామ్ కోల్పోయిన కోనా వెంకట్ తర్వాత వరుస ఫ్లాపులతో పూర్తిగా ఫేడ్ అవుట్ అయ్యే స్టేజ్ కి వచ్చేశాడు. ఇలాంటి సమయంలో ఓ పెద్ద సినిమాతో కంబ్యాక్ చేయాలని కోనా వెంకట్ భావిస్తున్న జైలవకుశలో అడుగు పెడితే సినిమాకు ఎక్కడ నెగటివ్ గా మారుతుందేమోనని NTR ఫ్యాన్స్ భావిస్తున్నారట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.